వీడియో అండి. ప్రశ్న ఏంటంటే నలభై ఏడు ప్రశ్న ఏంటంటే
నలభై నలభై ఏడు ఆది కాండము
ఆదికాండము ఆదికాండం ఆరో అధ్యాయంలో ఉన్న నెఫీనీలు నోవహు జలప్రలయం అయిపోయిన తర్వాత ఎలా వచ్చారు?
ఎలాగొచ్చారు మరి? రారేటి అంటే నిఫీలు అంటే ఏంటి? ఉన్నతమైన
దేహులు.
ఆకారం కలవారు. ఆది కాండం ఆరో అధ్యాయం, ఆది కాండము ఆరో అధ్యాయము
ఆరో అధ్యాయం నాలుగో వచనం.
నాలుగవ వచనం.
ఆ దినములలో నెఫీలీలను వారు భూమి మీద ఉండిరి.
ఆ దినములలో నెఫీలులను వారు భూమి మీద ఉండిరి.
దేవుని కుమారులు నరుల కుమార్తెలతో పోయినప్పుడు వారికి పిల్లలను కండ్రి కనిరి.
దేవుని కుమారులు నరుల కుమార్తెలు పోయినప్పుడు వారికి పిల్లలను కనిరి.
పూర్వకాలముందు పేరు పొందిన శూరులు వీరే.
పూర్వకాలమందు
పేరు పొందిన శూరులు వీరే వీరే
పేరు పొందిన శూరులు వీరే అని రాయబడింది. ఇక్కడ నెఫీలులు అనువారు భూమి మీద ఉన్నారు.
అనువారు భూమి మీద ఉండిరి ఉండిరి
ఖచ్చితంగా రాస్తున్నాడు. ఏమని? ఆది కాండం ఆరో అధ్యాయము
ఆదికాండం ఆరో అధ్యాయం నాలుగో వచనం.
నాలుగు, నెఫీలులు అనువారు భూమి మీద ఉన్నారు, తర్వాత కూడా ఉన్నారు.
ఉండిరి ఉండిరి
ఇప్పుడు నెఫీలు అంటే ఏంటి? ఉన్నతమైన
దేహులు
దేహము కలవారు. దాని తర్వాత ఉన్నారు. ఎట్లా ఒప్పుకుంటున్నాడు? బైబిల్ చదువుతున్నాడు కాబట్టి. ఎందుకుంటారు? వాళ్ళు మనుషులేగా.
అవును.
ఎందుకు? చాలా ఎత్తైన మనుషులు. ద్వితీయోపదేశకాండము ద్వితీయోపదేశకాండములో రెండవ అధ్యాయము మూడవ అధ్యాయంలో దొరుకుతారు వీళ్ళు. ద్వితీయోపదేశకాండము ద్వితీయోపదేశకాండము రెండవ అధ్యాయము పదవ వచనం.
ద్వితీయోపదేశకాండం రెండో అధ్యాయం పదో వచనం. పూర్వకాలములో ఏమీలను వారు ఆరు దేశంలో నివసించిరి. వారు అనాకీల వలె ఉన్నత దేహులు, బలవంతులైన బహుజనులు.
అనాకీయుల వలె ఉన్నత దేహులు, బలవంతులైన బహుజనులు.
వారును అనాకీల వలె రఫాయిములుగా ఎంచబడిన వారు రఫాయిములుగా ఎంచబడిన వారు వారు
అంటే ఎంచబడిన వారు. అంటే జలప్రవాహానికి అంత చచ్చిపోయారు అందరూ. నెఫీలులు,
అవును.
దాని తర్వాత ఈ ఏలామీలు, అనాకీలు, వీళ్ళందరూ చనిపోయారు చనిపోయారు.
అనాకీలు అనాకీలు ఏమీలు
కానీ మళ్ళీ ఎవరి ద్వారా పుట్టారు?
నోవహు యొక్క కుమారులు. నోవహు యొక్క ఎత్తు ఎంత?
ఇరవై
నోవహుకి ఎత్తు ఇరవై అడుగులు. అంటే ఆదాము నుండి నోవహు వరకు పది తరాలు.
ఇరవై అడుగులు.
ఈ పది తరాల వాళ్ళు ఇరవై ఏడు అడుగులు ఉన్నారు. ఒకడు ఎంత ఉన్నారు?
ఇరవై అడుగులు
ఉన్నారు. వాళ్ళకి పుట్టినోళ్ళు ఆ నోవహు కుమారులు షేము, హాము, యాపెతు. వాళ్ళు ఉండరా అంత ఎత్తు వాళ్ళు ఉన్నారు.
ఉంటారు.
జలప్రవాహం తర్వాత వయసు తగ్గింది, బలం తగ్గింది, ఎత్తు తగ్గింది. ఎత్తు ద్వితీయోపదేశ కాండంలో మొదటి అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం.
తగ్గింది. ద్వితీయోపదేశకాండం మొదటి అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం.
ఇరవై ఎనిమిదో వచనం.
మనం ఎక్కడికి మనం అక్కడికి వెళ్ళగలము, మన సహోదరులు అక్కడి జనులు మనకంటే బలిష్ఠులను బలిష్ఠులను ఎత్తైన వారుగా ఉన్నారు.
మనకంటే బలిష్ఠులను ఎత్తైన వారునై ఉన్నారు. అదిగో ఎత్తైన వారు అంటే అప్పుడు పొడుగు ఒకేసారి తగ్గిపోలేదు, వయసు కూడా ఒకేసారి తగ్గిపోలేదు.
ఎత్తైన వారు తగ్గలేదు.
జలప్రవాహం వరకు ఇంచుమించు వెయ్యి సంవత్సరాలు బతికారు వీళ్ళు. ఆది కాండం ఐదో అధ్యాయం అంతా చదువుకోవాలి, ఎంతకాలం బతికారో కూడాను. అప్పుడు ఎంత ఎత్తుంటాడు? వెయ్యి సంవత్సరాలు బతికేవాడు ఇరవై అడుగులు ఉన్నాడు. అంటే
ఇరవై అడుగులు ఉన్నాడు.
ట్వంటీ ఫీట్ చెప్పాను కదా నేను వాక్యంలో. కాబట్టి ఇతను ఏమంటున్నాడు? ఇతను మళ్ళీ ఉన్నారు కదా, ఎవరు?
నెఫీలీయులు
నెఫీలీలు వాళ్ళు ఎలాగొచ్చారు అని అడుగుతున్నాడు. ఎలాగొస్తారు? నోవహు యొక్క ముగ్గురు కుమారుల నుంచి వస్తారు. ఇంక కొత్తగా పుట్టారేటి?
లేదు.
దేవుడి ఇంకో కుటుంబానికి పుట్టించలేదు. ఆదాము అవ్వ వారిద్దరికి పుట్టినోళ్ళు నోవహు జలప్రవాహానికి కొన్ని లక్షల మంది చచ్చిపోయారు. ఆదాము నుండి నోవహుకి పది తరాలు, పది తరాల్లో పదో తరం వాడు నోవహు.
నోవహు
అతను తొమ్మిది వందల ముప్పై సంవత్సరాలు బతికాడు.
యాభై సంవత్సరాలు.
తొమ్మిది వందల యాభై సంవత్సరాలు బతికాడు. మరి అతను తొమ్మిది వందల యాభై సంవత్సరాలు బతికాడు అంటే పిల్లలు అప్పుడు దేవుడు వయసు తగ్గించి నోవహు పెద్ద కుమారుడు
షేము
షేము ఆరు వందల సంవత్సరాలు బతికాడు. ఎంత?
ఆరు వందల సంవత్సరాలు.
తండ్రికి కుమారుడికి తేడా అండి.
ఆరు వందలు.
తొమ్మిది వందల యాభై నుంచి ఆరు వందలు తీసే తండ్రికి కుమారుడికి మూడు వందల యాభై సంవత్సరాలు తేడా వచ్చింది.
మూడు వందల యాభై సంవత్సరాలు
అక్కడి నుంచి
తగ్గిపోతుంది.
అంటే ఆరు వందలు, ఐదు వందలు, నాలుగు వందలు, మూడు వందలు, రెండు వందలు, అంటే రెండు వందలు ఎవరు?
రెండు వందలు. తెరహు
అబ్రహాము తండ్రి తెరహు రెండు వందల ఐదు సంవత్సరాలు.
ఐదు సంవత్సరాలు.
దాని తర్వాత ఎవరు?
అబ్రహాం,
అబ్రామ్ నూట డెబ్బై ఐదు, అబ్రామ్ కుమారుడు ఇస్సాకు నూట ఎనభై, ఇస్సాకు కుమారుడు నూట నలభై ఏడు.
ఇస్సాకు నూట ఎనభై, యాకోబు ఎస్ నూట నలభై ఏడు,
ఎంత? మరి ఐగుప్తు దేశంలో ఎవరు?
యోసేపు
యోసేపు వన్ టెన్ నూట పది, యెహోషువ కూడా నూట పది.
నూట పది నూట పది నూట పది
ద్వితీయోపదేశకాండం ఇరవై ముప్పై నాలుగో అధ్యాయంలో మోషే నూట ఇరవై నూట ఇరవై ఎక్కడ, తొమ్మిది వందల అరవై తొమ్మిది వందల యాభై ఎక్కడ?
మోషే
అంటే తొమ్మిది వందల యాభై నుంచి నూట అరవై తీసేస్తే ఎంత ఎంత అని అంటే తొమ్మిది వందల యాభై నోవాహు, తొమ్మిది వందల యాభై నోవాహు, ఆ నూట ఇరవై ఎంత మోషే, ఎంత తేడా?
నోవహు ఎనిమిది వందల ముప్పై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు
ఎనిమిది వందల ఎనిమిది నోవాహుకిని మోషేకి ఎనిమిది వందల ముప్పై సంవత్సరాల తేడా.
ముప్పై సంవత్సరాలు
అప్పుడు ఏమైంది? ఎత్తు తగ్గిపోయింది, వయసు తగ్గిపోయింది. కాబట్టి అనాకీలు ఉండేవారు, అనాకీలు ఉన్నారు.
ఉన్నారు.
దానికి ముందు అతను అడిగింది ఎవరిని? నెఫీళ్ళు.
నెఫీలీలు.
నెఫీళ్ళు ఉన్నారు, ఉండిరి. అక్కడుందా మాట నెఫీళ్ళు ఉండిరని?
సంఖ్యాకాండం పదమూడో అధ్యాయంలో ఉంది.
సంఖ్యాకాండము సంఖ్యాకాండం పదమూడో అధ్యాయం,
పదమూడో అధ్యాయము సంఖ్యాకాండం పదమూడో అధ్యాయము ముప్పై మూడో వచనం.
అదిగో సంఖ్యాకాండము పదమూడు ముప్పై మూడు చదువు.
పదమూడు ముప్పై మూడు ముప్పై మూడో వచనం. అక్కడ నెఫీలీల సంబంధులైన
అక్కడ నెఫీలీల సంబంధులైన అది అనాకవంశం.
అనాకు వంశపు
ఇంతకేం చేస్తాం మనం? ద్వితీయోపదేశకాండంలో అనాకవంశం, అనాకీలన్నా నెఫీలన్నా ఒకటే.
ఒకటి అనాకు వంశపు అక్కడ నెఫీలీల సంబంధులైన అనాకు వంశపు నెఫీలీలను చూచితిమి.
నెఫీల్ నెఫీలీలను సూచితమే.
మా దృష్టికి మేము మిడతల వలె ఉంటిమి, వారి దృష్టికిని అట్లే ఉంటిమండ్రి ఉంటిమి అనిరి
మేము మిడతల వల్లే ఉంటామే వారి దృష్టికి అట్లే. కాబట్టి మళ్ళీ నెఫీలులని వాళ్ళు ఉన్నారు.
ఉన్నారు.
అంటే నోవహు యొక్క ముగ్గురు కుమారులు షేము హాము యాపెతుకి పుట్టినోళ్ళు.
ముగ్గురు కుమారులు
సంఖ్యాకాండకు వచ్చేటప్పటికి ఎక్కడి నుంచి పుడతారు వాళ్ళు కూడా నెఫీళ్ళు.
నోహ
అంటే నోవహు కుమారులకి నెఫీలు అన్న మాట తెలుసు కాబట్టి ఆ పిల్లలు ఎవరికైనా నెఫీలు అని పేరు పెట్టాడు. ఆ విధంగా నెఫీలు అనాకీలు
ఉన్నారు
ముప్పై. మరి ఈ విధంగా నెఫీలు ఉన్నారు. వాళ్ళు చాలా ఎత్తుగా ఉండేవారట, చాలా ఎత్తుగా.
ఉన్నారు
ఇలాగ బైబిల్లో చాలా చోట్ల ఎత్తైన మనుషుల్ని మనం చూడగలం.
చూస్తాం.
అలానేటి ద్వితీయోపదేశకాండము మూడవ అధ్యాయము పదకొండవ వచనంలో ద్వితీయోపదేశకాండము
ద్వితీయోపదేశకాండం మూడు పదకొండు. రెఫాయిముల్లో బాషాన్ రాజైన ఓగు మాత్రము మిగిలెను.
రఫాయేలు బాషాన్ రాజైన ఓగు మాత్రం. మరి యుద్ధంలో మోషేతో యుద్ధం చేసినప్పుడు ఇశ్రాయేలీలు ఐగుప్తు వస్తున్నప్పుడు మోషే కాలంలో ఎవరు మిగిలేరు?
బాషాన్ రాజైన
బాషాను రాజైన ఓగు మాత్రం మిగిలాడు.
ఓగు మాత్రం మిగిలాను. అతని మంచము ఇనుప మంచము, అది అమ్మోనీల రబ్బాలో ఉన్నది కదా.
అతని మంచం ఎనహ మంచం, అది అమ్మోనీయుల రబ్బాలో ఉన్నది కదా.
దాని పొడుగు
దాని పొడుగు మనిషిని మూరతో తొమ్మిది మూరలంటే మూరల సగం, తొమ్మిది మూరలంటే
మనుషుని మూరతో తొమ్మిది మూరలు పదమూడు అడుగులు
తొమ్మిది మూరలంటే పదమూడున్నర అడుగులు, పదమూడున్నర.
పదమూడున్నర అడుగులు అడుగులు. దాని వెడల్పు నాలుగు మూరలు.
వెడల్పు ఎంత?
నాలుగు మూరలు అడుగున్నారు.
మూరంటే ఎంత? అడుగున్నర. నాలుగు మూరలు, నాలుగు నాలుగు సగం, రెండును నాలుగును.
రెండు ఆరు
అంటే మోషే కాలంలో రఫాయిలో బాషాను రాజన ఓగు మంచం పొడుగెంత?
పదమూడున్నర అడుగులు.
పదమూడున్నర అడుగులు మంచం పొడుగుంటే పడుకుని దాని మీద పడుకునేవాడు ఎంత పడుకుంటాడు?
పదమూడు అడుగులు
పదమూడు అడుగులు ఉండాలి. మనకి మన డబల్ కాటికి మంచంకి తేడా ఎంత? మన డబల్ కాట మంచం ఆరు అడుగులు ఉంది. కారణం మనం ఫైవ్ టు సిక్స్ ఉన్నాం. ఒక ఆరున్నర పడుకుంటే ఏమవుద్ది? డబల్ కాట మంచం ఏడు అడుగులు ఉండాలి, అంతేనా?
అంతే.
నేను ఇరాక్ అనే దేశం వెళ్ళినప్పుడు ఏంటి
యోనాసు
యోనా సమాధి ఉన్నకి వెళ్ళాను. ఇది ఇదిగో యోనా సమాధి నినే మహాపట్నంలో చూపించు బాబు.
యోనా సంవత్సరం
ఇదిగో ఇదిగో ఆదాం ఇరవై అడుగులు. ఎంత?
ఇరవై అడుగులు
మొట్టమొదటి మనుషుడు. ఇది ఎంతకాలం మెయింటైన్ అయింది? నోవాహు జలప్రలయం వరకును ఇరవై అడుగులే. ఇదిగో నినే మహాపట్నం వెళ్ళాను. అక్కడ యోనా సమాధి పెట్టి పైకి తీశారు. ఇవన్నీ పెట్టేశాం మనం. నినేమో నినివే గురించి రాసి చెప్పామా?
చెప్పాను.
చెప్పేశాం. ఆ నినే మహాపట్నంలో యోనా సమాధి పైకి తీశారు. సమాధి పెట్టి గ్లాస్ ఫిట్టింగ్ చేశారు. అందరూ వెళ్ళి దర్శించవచ్చు. వెళ్ళాను నేను. సమాధి పెట్టి పొడుగు ఎంత ఉందో తెలుసా? సమాధి పెట్టి పొడుగు యోనా కాలము క్రీస్తు పూర్వము ఎనిమిది వందలు. క్రీస్తు పూర్వము ఎనిమిది వందల్లో యోనా సమాధి పెట్టి పొడుగు ఎనిమిదిన్నర అడుగులు ఉంది.
ఎనిమిది వందలు
ఎంత ఉంది?
ఎనిమిదిన్నర అడుగులు.
సమాధి పెట్టి ఎనిమిదిన్నర అడుగులు ఉంటే లోపల ఉన్నవాడు పొడుగు ఎంత?
ఎనిమిది అడుగులు ఉంటాయి.
ఎనిమిది అడుగులు. క్రీస్తు పూర్వము ఎనిమిది వందల్లో.
ఎనిమిది వందలు.
అలాగే అనాకీయులు ఉన్నత దేహులు, అనాకీయులే నెఫీలీలు.
ఉన్నత దేహులు, నెఫీలీలు,
అంటే
అనాకు వంశపు నెఫీలీలు
ఎలాగొస్తారు? నోవహు యొక్క కుమారుల నుంచే వచ్చారు.
వచ్చారు,
అలా కొంత ఎంతవరకు వచ్చారు వాళ్ళు? సంఖ్యాకాండం వరకు వచ్చారు. సంఖ్యాకాండం తర్వాత అయిపోయింది.
కనబడతారు. అవును,
ద్వితీయోపదేశకాండం వరకు ఉన్నారు. దాని తర్వాత యెహోషువ నుంచి, యెహోషువ గ్రంథం నుంచి చూస్తే అంత పొడుగోళ్ళు లేరు, అంత పొడుగోళ్ళు లేరు.
కనబడ లేదు, కనబడట్లేదు. అవును, లేరు.
కానీ న్యాయాధిపతులు ఎవరు?
న్యాయాధిపతులు
న్యాయాధిపతులు కాలంలో చూస్తే అక్కడ సంసోన్, అంటే సంసోన్ చాలా ఎత్తరతను, బలమైనవాడు.
సంసోను,
న్యాయాధిపతులు దాటిన తర్వాత మొదటి సమూయేలు, ఏ సమూయేలు?
మొదటి సమూయేలు
పదిహేనో అధ్యాయం, పదిహేడో అధ్యాయం, పదిహేడో అధ్యాయం నాలుగో వచనం.
మొదటి సమూయేలు పదిహేడో అధ్యాయం నాలుగు వచనం. గాతువాడైన గొలియాతు అను శూరుడొకడు ఉండెను. శూరుడొకడు ఫిలిష్తీయుల దండులో నుంచి బయలుదేరుచుండెను. అతడు ఆరు మూల జానడు ఎత్తు మనిషి.
ఎంత?
ఆరు మూల జానడు.
ఎవరి కాలము?
దావీదు కాలం.
దావీదు కాలం ఇప్పుడు క్రీస్తు పూర్వం వెయ్యి సంవత్సరాలు.
వెయ్యి సంవత్సరాలు.
క్రీస్తు పూర్వం వెయ్యి సంవత్సరాల్లో గాతు వాడిని గొలియాతు ఎత్తంత?
ఆరు మూల జానడు,
టెన్ ఫీట్. ఆరు మూడు జానంటే ఎంత?
పదడుగులు.
పది అడుగులు. ఎవరి కాలం?
దావీదు కాలం
మరి అతను పది అడుగులు ఉంటే దావీదు తొమ్మిదిన్నర నుండా ఉంటాడు.
ఉంటాడు.
ఎందుకంటే ఫిలిస్తీన్లో అంటే గొలియాతు ఎత్తు, ఇస్రాయేలీల్లో సౌలు ఎత్తు.
గొలియాతు, సౌలు,
సౌలు దగ్గరికి ఎవడన్నా వస్తే ఇశ్రాయేలు భుజాల దాకా వచ్చేవారు అంతే, అంత అంత ఎత్తు అతను, కానీ బలం తక్కువ. కాబట్టి అన్ని కాలాల్లో కూడా మనుషులు ఉన్నారు, కానీ ఎత్తులు తగ్గుకుంటూ వచ్చాయి. ఎత్తులు ఇప్పుడు మన కాలంలో ఎత్తు ఎంత?
తగ్గుండొచ్చు
ఫైవ్ టు సిక్స్ అంతేనా?
అంతే.
అంతే. మన ఊర్లో ఎవరున్నారు ఆరు అడుగులు? మన ఊర్లో ఆరు అడుగులు ఉన్నవాడే చెప్పు.
తెలియదు.
ఎక్కువ ఎవడు లేడండి. ఉన్నాడా? Six feet. ఒకళ్ళిద్దరు ఉన్నారు. ఎక్కడ ఎక్కడున్నారు వాళ్ళు? రెడ్లు లైడ్ రెడ్ల సైడ్ ఉన్నారా? ఉంటారు. కమ్మళ్ళు రెడ్లు ఎత్తుగా ఉంటారు. నేను చూడు, ఆ పని చేసిన వచ్చారు ఎలా ఉన్నారు వాళ్ళు?
అవును
ఎత్తు ఎత్తుగా లేదు బాగానే.
అవును రెడ్లర్.
మరి కాబట్టి ఉంటారు అక్కడక్కడ. కాబట్టి ఓ ఓహో కాలంలో ఎత్తులు అలా ఆదాము నుండి ఎత్తులు తగ్గుకుంటా వచ్చారు, వయసు తగ్గుకుంటా వచ్చింది, బలం తగ్గుకుంటా వచ్చింది.
అది
కాబట్టి ఇతనికి వచ్చినంటే
క్వశ్చన్ ఏంటంటే, ఆదికాండం ఆరో అధ్యాయంలో నెఫీలీలు జలప్రవాహం తర్వాత ఎలా వచ్చారు?
ఎలా వచ్చారు? నోవహు కుమారుల్లోంచి. ఆమంత ఎలా పోతే ఇంకెందుకు?
అంతే
దాని తర్వాత ఉన్నారా?
ఉన్నారు లేరు.
మోషే కాలానికి ఎన్ని అడుగులు?
మోషే పదమూడు అడుగులు,
పదమూడు అడుగులు. అబ్రహాం కాలంలో పదిహేను అడుగులు.
పదిహేను అడుగులు.
ఎందుకు? లోతు భార్య స్టాచ్యూ కొట్టమను గూగుల్లో, లోతు వైఫ్ స్టాచ్యూ కొడితే పదిహేను అడుగులు ఉంటుంది. ఎవరు? లోతు భార్య.
లోతు భార్య
మరి లోతు భార్య పదిహేను అడుగులు ఉంటే లోతు ఉండవు, ఆ లోతు పిల్లలు ఉండరు.
ఉంటాడు.
అది ఏ కాలం? అబ్రహాం కాలం. మరి అబ్రహాం పాప అంటే పదిహేను అడుగులు ఉండవు, ఉంటారు.
అబ్రహాం కాలం ఉంటాడు.
అంటే ఎత్తు అలా తక్కువ ఉంటా.
వచ్చింది.
దాని తర్వాత తర్వాత మనుషులు వీక్ అయిపోతూ వచ్చారు. కాబట్టి ఎలాగొచ్చారంటే ఎలాగొస్తారు అంటే ఉద్దేశం ఏంటి? వాళ్ళు ఏమైనా ఎక్కడన్నా కొండెక్కేసి బతుకున్నారనుకుంటున్నాడేమో. నోవహు జలప్రవాహంలో ఒక్కడ బతికి లేడు, మొత్తం చచ్చిపోయారు. నెఫీళ్ళు అందరూ చచ్చిపోయారు. అయితే ఎక్కడుంది?
నెఫీలీలందరూ చనిపోయారు.
ఆది కాండము ఏడవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం, ఇరవై ఒకటి ఇరవై రెండు.
ఆదికాండ ఏడో అధ్యాయం ఇరవై ఒకటో వచనం. అప్పుడు పక్షులేమి, పశువులేమి, మృగములేమి, భూమి మీద ప్రాకు పురుగులేమి, భూమి మీద సంచరించు సమస్త శరీరులేమి, సమస్త నరులేమి చచ్చిపోయేరి,
పక్షులేమి, పశువులేమి, మృగములేమి, సమస్త నరులేమి.
చనిపోయేరి
అప్పుడు ఎవరు చచ్చిపోతారు?
అని చనిపోతారు.
నిఫి నిఫిల్ కూడా. మరి ఇంకేంటి అంటే బైబిల్ చదువుతారు, ఇది మొత్తం చచ్చిపోయారు. ఎవరున్నారు ఇంకా?
నోవహు నోహు
ఓడలో ఉన్నవాళ్ళు. ఓడలో ఉన్నవాళ్ళు ఎవరు? నోవహు, నోవహు భార్య, షేము, హాము, యాపెతు, ముగ్గురు భార్యలు, ఎనమడుగురు ఉన్నారు.
నోవహు భార్య, ముగ్గురు కుమారులు, అంతే,
వాళ్ళు తప్ప నిఫీలు లోపల లేరు, నిఫీలు లోపల లేరు.
లేరు.
వాళ్ళు చచ్చిపోయారు. ఇరవై నాలుగో వచనం, ఆది కాండము ఏడు ఇరవై నాలుగు.
ఆదికాండ ఏడో అధ్యాయము ఇరవై నాలుగు వచనం. నూట యాభై దినముల వరకు
నూట యాభై దినముల వరకు నీళ్లు
నీళ్లు భూమి మీద ప్రచండంగా ప్రబలాను,
ప్రబలను. అందుకని మొత్తం అందరూ ఇరవై మూడో వచనం,
చనిపోయారు. ఇరవై మూడో వచనం. ఆదికాండ ఏడు ఇరవై మూడు వచనం. నరులతో కూడా పశువులను పశువులను పురుగులను ఆకాశ పక్షులను నేల మీద ఉన్న జీవరాశులన్నీ తుడిచివేయబడాను తుడిచివేయబడాను తుడిచివేయబడ్డారు.
నరులతో కూడా అన్నీ అప్పుడు అనాయకులు కూడా, మరి ఇంకేంటి
అవి భూమి మీద ఉండకుండా తుడిచివేయబడ్డారు తుడిచివేయబడ్డారు.
నిఫీల్ నిఫీలు కూడా. కాబట్టి చనిపోయారు వాళ్ళు. కానీ ఆ ఎత్తులు నోవహు కుర్బానాలను బట్టి మళ్ళీ అనాకీలు అంత ఎత్తు, నెఫీలు అనాకీలు ఒకటే వాళ్ళు ఉన్నారు.
వచ్చా
దాని తర్వాత వాళ్ళు చచ్చిపోయారు. కాబట్టి ఈ విషయం ఈ విధంగా ఎవరు ప్రశ్న ఎవరు వేశారు మనకి?
ప్రశ్న పే పేరైతే రాయలేదు, పేరు రాయబడలేదు, రాయలేదు, లేదు.
ప్రశ్న ఎవరు వేశారు? పేరు వ్రాయబడ ఆయన తెలుసుకోవాలి. ఏమని రాశారు? ఆది కాండ ఆరో అధ్యాయంలో నెఫీలీలు నోవహు జలము జలప్రళయము
నోవహు జలప్రవాహం తర్వాత అయిపోయిన తర్వాత ఎలా వచ్చారు?
ఎలా వచ్చారు? నోవహు ముగ్గురు కుమారుల నుంచి వచ్చారు. మరి వాళ్ళు మరి ఆరు ఆరు వందల సంవత్సరాలు బతికాడు. ఎవరు?
షేమ్
నోవహు యొక్క పెద్ద కుమారుడు. మరి మిగతా అన్న అన్న తమ్ముళ్ళు బతకరేటి?
బతుకుతారు,
షేము హాము యాపెతు బతకరు. అప్పుడు వాళ్ళకి ఎత్తైన పిల్లలు ఉండరు.
ఉంటారు,
వాళ్ళకి కూడా వీళ్ళు నెఫీలను పేరు పెడతారు కదా, నెఫీలను పేరు పెట్టారు కాబట్టి సంఖ్యాకాండంలో ఉన్నారు నెఫీళ్ళు.
అంతే.
ఎక్కడ? ప పదమూడో అధ్యాయము ముప్పై మూడో వచనంలో ఉన్నారు లేదా?
పదమూడో వచ్చా ఉన్నారు,
దాని తర్వాత ఉన్నారా ఇంకా?
లేరు,
ద్వితీయోపదేశం కాండం దాటితే ఇక నెఫీలు లేరు, అనాకీలు లేరు.
లేరు.
వాళ్ళు ఎత్తైన మనుషులు. ఎంత?
ఎత్తైన మనిషి.
దాని తర్వాత లేరు, ఇంకా పోయిందే సీడు. అది తెలుసుకోవాలి. తర్వాత ఈ ప్రశ్నకు సమాధానం పూర్తి అయిపోయింది.